ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైలాడ్. ఈరోజు నేను ప్రత్యేకంగా కృతజ్ఞత స్తుతి స్తోత్రం తెలుపుతున్నాను. ఎందుకంటే నిన్నటి దినాన వాచ్ నైట్ సర్వీసు, ఈరోజు ఆరాధన న్యూ ఇయర్ సర్వీస్ ఘనంగా జరిగించిన దానికి దేవుడికి ఎంతైనా వందనాలు. అదేవిధంగా ప్రతి చర్చిలో దేవుడు ఘనంగా జరిగించాడు. అందును బట్టి నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ యొక్క రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో ప్రభా, అక్కడ మీరు ఉంటాను దేవా. మీకు స్తోత్రం నాయన. నిన్న నేడు ఏకరీతిగా నా దేవా సజీవుడైన దేవా, మీకు స్తోత్రం నాయన. ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రం తండ్రి. మీ కృపను బట్టి నూతనమైన సంవత్సరంలో ప్రవేశపెట్టారయ్యా. నూతన సంవత్సరం దీవెనలు, నూతన సంవత్సరం ఆశీర్వాదం కుమ్మరించి ముఖ్యంగా మీ కృతజ్ఞత స్తుతులు తెలుపుతున్నాం దేవా. మీ కృపను బట్టి నేను thirty first watch night service, అదేవిధంగా ఫస్ట్ నేను ఆరాధన అంతా కూడా నేను మీరే అయ్యా న్యూ ఇయర్ ఆరాధన అంతా కూడా మంచిగా ఘనంగా జరిగించారు. ప్రతి చర్చిలో పాస్టర్లను దీవించారు, వాళ్ళ కుటుంబాలను దీవించారు, వాళ్ళ పిల్లలను ఆశ్రయించారు. మీకు స్తోత్రం నాయన. మీరు చేసిన ప్రతి మేలుని బట్టి, ప్రతి ఉపకారాన్ని బట్టి, ప్రతి ఈవుని బట్టి మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ పేరు పేరంతను ఆశ్రయించమని, దీవించమని, కాపాడమని ప్రభుని యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.